దాంట్లో ఆరోగ్యశ్రీ లేదు. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఆ రోజు నుంచి మానిటరింగ్లో ఉన్నాం. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, ఆ పసుపు కుంకాలు అవన్నీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి కర్మ అయిపోయిన తర్వాత రోజు నేను వస్తానని వాళ్ళకి చెప్పడం, ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఆల్రెడీ ఈ రోజు పోయి వచ్చాను కూడా. ఆ పాప క్లియర్గా చెబుతుంది, అన్న మాకు పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి మా ఇట్లా నాకు రాంగ్ మెసేజ్లు పెడతాను, మా హస్బెండ్కి చెప్పాను, ఒకటి రెండు మూడు సార్లు వాడికి చెప్పాడు. వాళ్ళ ఎవరైతే ఆ హత్య పాల్పడ్డాడు వాళ్ళ భార్య కూడా ఈ అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, మీ ఆయన ఇట్లా మెసేజ్లు రాంగ్ మెసేజ్లు పెడుతున్నాడు చెప్పక్క నేను కూడా చెప్పాను. అమ్మాయి స్వయంగా చెప్పింది నాకు. వీటన్నిటి నేపథ్యంలో ఎవరైతే మన లక్ష్మీనాయుడుకి ఇద్దరికి గొడవ జరిగింది, ఇట్లా ఎందుకు మెసేజ్లు పెడుతున్నావు అంటే దీంట్లో వాడు కిరాతకంగా వ్యవహరించాడు, దీన్ని దుర్మార్గం చర్య అని చెప్పాం. మనం ఆ రోజు నుంచి కూడా ఎక్కడా కూడా మనం నిష్పక్షపాతంగా ఈ కేసును ముందుకే తీసుకొని పోయాం. కానీ దీంట్లో అనవసరంగా దీన్ని మళ్ళీ కమ్యూనల్ గొడవల కింద క్రియేట్ చేసి దీనికి ఏదో ఇక్కడ ఎమ్మెల్యే ఇవన్నీ అనవసరంగా నేను క్లియర్గా ఆ అమ్మాయికి ఆ రోజు నుంచి కలెక్టర్ గారికి కూడా చెప్పాను, సార్ ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, మనం న్యాయం చేయాలి ప్రభుత్వం నుంచి అంటే కలెక్టర్ గారు కూడా ఆ అమ్మాయి విద్యా అర్హతలను బట్టి ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ పాస్ అయింది, degree first year second year చదువుతా మానేసింది జాబు స్టడీ. ఆ అమ్మాయి విద్యార్హతలను బట్టి కంపల్సరీగా అవుట్ సోర్సింగ్ పోస్ట్ ఇస్తాను కలెక్టర్ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది.
అంటే ఆవిడ ఆవిడ కంప్యూటర్ సైన్స్ చేసింది. నేను కొద్ది క్రితం ఆవిడతో లైవ్లో మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఆవిడ కంప్యూటర్స్ బీకామ్ బీఎస్సీ కంప్యూటర్స్ చేసిందట ఆవిడ.
నేను ఒకటే సోదరా, నేను ఇప్పుడు ఆ అమ్మాయి బీకామ్ డిగ్రీ చదువుతా first year second year అయిపోయింది, థర్డ్ ఇయర్ బ్యాలెన్స్ ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
okay ఓకే
ఇప్పుడు ఆ అమ్మాయి విద్యార్థులను బట్టి అవుట్ సోర్సింగ్ పోస్ట్ కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చాడు, నేను కూడా వాళ్ళకి హామీ ఇచ్చి వచ్చాను. కొంత మన వాళ్ళకి కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా బర్డన్స్ ఉన్నాయని చెప్తే నేను అది కూడా హెల్ప్ చేస్తానని చెప్పాను, కొంత హెల్ప్ కూడా చేశాను. ఏమంటే ఇవన్నీ కూడా ఇక్కడ అసలు వ్యవసాయ సంబంధించిన గ్రామం అది, అసలు ఇక్కడ అక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా కొట్లాట కూడా జరిగిన గ్రామం కాదు ఆ గ్రామం, నాకు చాలా దగ్గర గ్రామం కూడా. మా మా ఏదైతే నేను మ్యారేజ్ చేసుకున్నా ఆ గ్రామానికి ఆ గ్రామానికి త్రీ ఫోర్ కిలోమీటర్సే ఉంటాయి, అంత దగ్గరగా మాకు తెలిసిన విలేజ్.
ఓకే
ఎప్పుడు కూడా ఇటువంటి మా మనస్పర్ధలు లేని గ్రామం. ఆ గ్రామంలో కాపు సోదరులు ఏదైతే వాళ్ళు చెప్పే సామాజిక కమ్మ సామాజిక సోదరులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు ఇప్పుడు కాదు, ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పటి నుంచి కూడా ఆ ఊర్లో ఎయిటీ పర్సెంట్ కాపు సోదరులు తెలుగుదేశం పార్టీలో ఉంటారు.
ఓకే
ఇవి వాళ్ళిద్దరు పర్సనల్ జరగరాని తప్పు జరిగింది, దాన్ని ఎవరు కూడా మనం దాన్ని తప్పు జరగలేదనే పరిస్థితి లేదు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు జరిగింది. వాళ్ళ కఠిన శిక్ష విధిస్తాం తప్పకుండా. వాళ్ళు కూడా ఆ అమ్మాయి ఆ పాప ఏదైతే చెప్తామో నాకు భయంగా ఉందా అన్న అని చెప్తే నేను కంపల్సరీగా అక్కడే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, ఎక్కడా కూడా చిన్నది కూడా మీకు ఇబ్బంది వచ్చినా నా ఫోన్ నెంబర్ ఇస్తున్నానమ్మా, మీకు నాకు చేయండి అని అని చెప్పి వాళ్ళు కూడా చిన్న కుటుంబం పాపం సర్వీసు ఇల్లు కూడా లేని పరిస్థితి. కంపల్సరిగా వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం నేను కూడా స్వయంగా నా పర్సనల్గా కూడా వాళ్ళకి అండగా ఉంటాను, తప్పకుండా హెల్ప్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియదు. ఎవరు కూడా బయట వ్యక్తులు కూడా ఆ ఊరు గ్రామం సందర్శించి ఆ గ్రామంలో పది మందిని ఎంక్వైరీ చేయండి, ఏం జరిగింది, దీంట్లో ఎమ్మెల్యే గారు సపోర్టు వీళ్ళకి చేశాడా లేదనేది కూడా ఎంక్వైరీ చేసి ఏదైనా మాట్లాడితే ప్రభుత్వం మీద ఏదైనా నిందలేసినా బాగుంటుంది, పవన్ కళ్యాణ్ గారి మీద నిందలేసినా బాగుంటుంది. ఈరోజు జనసేన నాయకులు కూడా వచ్చారు నాతో బట్టి, బ్రహ్మాండంగా వాళ్ళు కూడా మాట్లాడారు. మాకు వాళ్ళకి అసలు ఆ ఊర్లో బ్రహ్మాండం వాళ్ళు ఎవరైతే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు చనిపోయాడు, సభ్యత్వం కూడా జనసేన సభ్యత్వం తీసుకోవాలి, తెలుగుదేశం సభ్యత్వం ఉంది, కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఓకే ఎమ్మెల్యే గారు, ఒక విషయం, ఎందుకు మరి కాపు కుల పెద్దలందరూ కూడా అక్కడికి రావడం, నిన్న వీడియోలు పెట్టడం, అది పెద్ద ఎత్తున వైరల్ అవ్వడం, ఈ అంశం ఎందుకు నడుస్తున్నది? కాపు కమ్మ ఎందుకు వస్తుంది ఇక్కడ?
అంటే అసలు ఈ గ్రామం, ఈ నియోజకవర్గంలో అటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా ఈ రోజు జరిగేది. నాకు నలభై తొమ్మిది సంవత్సరాలు, ఈ రోజుకి అసలు ఈ ఈ నియోజకవర్గంలో అటువంటి కమ్యూనల్ గొడవలు ఈ రోజు జరిగారు. అనవసరంగా వీళ్ళు వచ్చి దాన్ని ఏదో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, లేకపోతే ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడడం, నా గురించి మాట్లాడి ఇది మంచి పద్ధతి కాదు. అక్కడ గ్రామంలో మీరు ఎవరైనా ఏ టీవీ వాళ్ళైనా మీరు వచ్చి మీ ఛానల్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేయండి, ఆ గ్రామంలో ఏం జరిగింది, ఇది పార్టీలు తగాదా లేకపోతే వ్యక్తిగత తగాదా అనేది మీరు ఎంక్వైరీ చేయండి. అంతేగాని అనవసరంగా ఏదో మనం ఏదో ఒకటి మాట్లాడాలి కదా. అక్కడ నేను తప్పనిసరిగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, వాళ్ళకి నేను న్యాయం చేసే బాధ్యత నాది. కావాలంటే మీరు పర్సనల్గా కూడా వచ్చి వాళ్ళకి ఏ సభ్యత్వం ఉంది, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉందా, జనసేన సభ్యత్వం ఉందా, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసినాకనే మీరు మాట్లాడండి.
ఓకే
మొన్న వినాయకుడు వినాయకుడు చవితి వినాయక నిమజ్జనంలో కూడా ఎవరైతే తిరుమల చెట్టు మన లక్ష్మీనాయుడు ట్రాక్టర్ మీదనే ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకొని వాళ్ళే పసుపు నా టీ షర్ట్లు వేసుకొని సముద్రానికి వెళ్ళారు. ఇక్కడ ఆడ చిన్న వాళ్ళిద్దరి మధ్య అనవసరంగా వాళ్ళిద్దరు బ్రహ్మాండమైన ఫ్రెండ్స్, ఏదో అనవసరంగా జరిగింది, జరగకూడదు జరిగింది. తప్పకుండా ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ, ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుంది, అండగా ఉంటాం.
సార్ సార్ దీని గురించి ఏమైనా కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమైనా మీకు ఏమైనా చెప్పడం జరిగిందా? వాళ్ళకి న్యాయం చేయండి, ఇలా జరుగుతుంది, ఇది ముదురుతుంది అని?
ఒకటి సోదర, ఒక మనిషిగా మనం కూడా ఆ అమ్మాయి చిన్న అమ్మాయి పసుపు కుంకాలు తీసిన దాకా మనం వాళ్ళ ఇంట్లో పోయి అంత గందరగోళం మనం పోతే మీకు తెలుసు కదా పరిస్థితి, మనం అందరం పోతే ఎట్లా గుంపులు కొడతారనేది.
అవును.
నేను కర్మ అయిపోగానే వస్తానని వాళ్ళకి ఆల్రెడీ మెసేజ్ పాస్ చేశాను. మా నాయకుల ద్వారా మా నాయకులు పోయి కలిశారు. నేను ఆ రోజు ఆ రోజు మన హాస్పిటల్కి పంపించాను, వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే చేద్దామని చెప్పి పంపించాను. ఇవన్నీ మా మాకు అది మా మా సొంత గ్రామం, మాకంటే సొంత గ్రామం లాంటి గ్రామం అది. తప్పకుండా మేము వాళ్ళకి సపోర్ట్గా ఉంటాం. ఎందుకంటే ఈ అనవసరంగా ఎమ్మెల్యే నేను నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒకరికి న్యాయం చేసి ఒకరికి అన్యాయం చేసే పరిస్థితి అసలు ఉండదు. లా అండ్ ఆర్డర్ విషయంలో నేను ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. కంపల్సరీగా త్రీ not seven వాళ్ళు ప్రైవేట్ ప్రాపర్టీస్ ఏమన్నా కూడా కూడా స్వయంగా ఐజీ గారే ఈ కేసుని పర్సనల్గా డీల్ చేశాడు. అది పరిస్థితి. అది
సార్, ఎవరైతే ఇందులో వాళ్ళిద్దరే కాకుండా, తండ్రి కొడుకులు కాకుండా ఇంకా కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చెప్పి ఎవరైతే ఆ బాధితుర
ఆ పాప ఏదో పేరు చెప్పింది నాకు ఒకటి సోదరా, ఆ పాప ఇప్పుడే నాకు అసలు నేను ఆ అమ్మాయికి చెప్పమ్మా పదిహేను ఇరవై రోజుల నుంచి జరుగుతా ఉంటే కనీసం పోలీసు వాళ్ళకి ఒక మెసేజ్ పాస్ చేస్తుంటే ఇష్యూ వచ్చేది కాదు కదా అంటే, అంకుల్ నా పర్సనల్ మళ్ళీ ఎట్లా బయటికి పోద్ది, నేను అది దానికోసం భయపడ్డానని చెప్పి ఆ పాప పాపం చెప్పింది. అది విచారకరం. ఆ అమ్మాయి కానీ ఒక్క అడ్వాన్స్గా ఎవరెవరు పోలీసు వాళ్ళకో మాకు ఎవరెవరికి ఒక మాట మెసేజ్ ఇట్లా రాంగ్ మెసేజ్లు పాస్ చేస్తున్నాడని చెప్పుంటే అసలు ఇంత దూరం కూడా వచ్చేది కాదు ఇన్సిడెంట్ కూడా.
జరగరాని జరిగింది, ఆ కుటుంబానికి నష్టం జరిగింది, చిన్నపిల్లలు పాపం అనిపిస్తుంది వాళ్ళ కుటుంబాన్ని చూస్తుంటే. తప్పకుండా వాళ్ళకి అవుట్ సోర్సింగ్ పోస్ట్తో పాటు నేను కూడా ఆర్థికంగా హెల్ప్ చేస్తాను. వాళ్ళ కనీసం ఇల్లు కూడా లేదు పాపం, నేను ఇప్పుడు చూసా ఆ హౌస్ మధ్యలో ఆపేసి ఉన్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతా ఆ కాలనీలు కూడా కంప్లీట్ చేసుకోలేని పరిస్థితి.
ఓకే
తప్పకుండా వాళ్ళందరికీ మేము కంపల్సరీగా హెల్ప్ చేస్తాం సోదరా.
సార్, వాళ్ళు మీ మీద, కళ్యాణ్ గారి మీదే ఫుల్ హోప్స్ తోటి ఉన్నారు. న్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద అయితే పడింది. నైంటీ నైన్ టీవీ లైవ్ సాక్షిగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు సార్ ఆమెకి, వాళ్ళ కుటుంబానికి?
అంటే ఒకటి నేను అదే చెప్పాను, ఆ పాప అమ్మ ఇక్కడ ఉండగలుగుతావు అంటే నేను ఇక్కడ ఉండలేను అంకుల్, మాకు సొంత ఇల్లు కూడా లేదు, మా నాన్న అమ్మ హైదరాబాద్లో ఉంటారంటే నేను అమ్మ అవుట్ సోర్సింగ్ జాబ్ వస్తుంది కదా ఇక్కడే ఉండండి, నా హెల్ప్ ఏదైనా ఉంటే చేస్తాను, మీకు ఏం కావాలో చెప్పమంటే కొంచెం అంటే ఇప్పుడే మనం మనం వాళ్ళు చిన్న అమ్మాయి కదా, అమ్మాయి కూడా అంత మెచ్యూర్ చిన్నదే కదా, వాళ్ళ పేరెంట్స్తో అత్త మామలతో కూడా చెప్పే వాళ్ళకి కూడా జాగ్రత్తగా చూసుకోండి అమ్మ, అమ్మాయిని మీరే చూసుకోవాలని చెప్పాను.
అవును.
వాళ్ళు కూడా పాపం ఈ ఊర్లో ఉంటారు, వేరే ఊర్లో వ్యవసాయం చేసుకుంటారు వాళ్ళ అమ్మా నాన్న. ఈ ఈ ఎవరైతే ఈ బ్రహ్మ మన తిరుమల చెట్టు లక్ష్మీనాయుడు వాళ్ళ అమ్మా నాన్న కూడా కలిగిరి మండలంలో మా పక్క నియోజకవర్గంలో ఏదో కౌలుకు పొలం తీసుకుని వ్యవసాయం చేసుకుంటారు. ఈ మామూలుగా ఈ దసరా కోసం ఇక్కడికి వచ్చారు అంతే. మామూలుగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ గ్రామంలో ఉండరు పాపం.
సార్, ఇప్పుడు వాళ్ళు వాళ్ళిద్దరి పరిస్థితి కూడా కొద్దిగా సీరియస్గానే ఉందని అంటున్నారు. మెరుగైన వైద్యం.
ఒక ఒక అతనైతే రికవర్ అయ్యాడు, పవన్ నాయుడు, భార్గవ్ నాయుడు కొంచెం అదే ఇద్దరికి దెబ్బలు తగిలి ఒక అతను రికవర్ అయ్యాడు. ఈ పవన్ అంటే ఈ అబ్బాయి అంటే సొంత ఎవరైతే ఈ లక్ష్మీనాయుడు వాళ్ళ ఓన్ బ్రదరు, ఆ కుర్రోడికి కొంచెం నడువుల దగ్గర ఈ వెన్నుపూస కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అది కూడా రికవర్ అయిందాక నేను కంపల్సరీగా వాళ్ళకి తోడుగా ఉంటా. ఆ అబ్బాయికి కొంచెం టైం పట్టుద్ది అని అంటున్నారు, ఒక సిక్స్ మంత్స్ టైం పట్టుద్ది అంటున్నారు. ఏమైనా కానీ ఇటువంటి పాశవిక చర్యలకి ఊరు కూడా సపోర్ట్ చేయరు. కమ్యూనిటీ అనేది చాలా బాధ అనిపిస్తా ఉంది నాకు. కమ్యూనిటీకి నష్టం జరిగిన వాళ్ళకి ఎవరు కూడా న్యాయం చేయాలి కానీ కమ్యూనిటీలను అడ్డం పెట్టుకుని అనవసరంగా ఇది పెద్ద చేయడం మంచిది కాదని నేనైతే భావిస్తా ఉన్నాను సోదరా.
సార్, ఈ కాపు పెద్దలు కానీ లేకపోతే వేరే కమ్యూనిటీ కింద దీన్ని ప్రచారం చేసి వాళ్ళకి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు యాజ్ ఏ ఎమ్మెల్యేగా?
నేను ఒకటి.